నమస్కారం అండి. నేను బెల్లంకొండ సాయిబాబు, గిద్దలూరు ఇన్ఛార్జి. 2019లో ఒంగోలు ఎంపీగా కంటెస్ట్ చేశాను. ఎలక్షన్స్ అయిపోయినాయి. తర్వాత నేను గిద్దలూరు ఇన్ఛార్జిగా వెళ్ళడం జరిగింది. నాకు నియోజకవర్గం మీద, జిల్లా మీద, రాజకీయ మొత్తం గ్రాఫ్ మీద కంప్లీట్ అవగాహన ఉంది. ఇవాళ ప్రకాశం జిల్లాలో నియోజకవర్గాలలో జనసేన పార్టీని భవిష్యత్తు దృష్ట్యా చాలా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్స్ అయిపోయి 3-4 నెలలైంది. కానీ రాబోయే మళ్ళీ 29ని దృష్టి పెట్టుకొని నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఇన్ఛార్జీల చేంజ్ జరగాలి, జిల్లా కమిటీలు మార్చాలి, జిల్లా ఇన్ఛార్జీని మార్చాలి, జిల్లా అధ్యక్షుని కూడా చేంజ్ చేయాలి. తప్పనిసరిగా ఈ ప్రకాశం జిల్లాలో జనసేన బలం అనేది చాలా బలంగా ఉంది. దాన్ని చూపించడం కోసం నేను ఎలక్షన్లలో కూడా గిద్దలూరు, దర్శి ఈ రెండు నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేయవలసిన నియోజకవర్గాలలో ఇక్కడ తప్పుడు రిపోర్టు మరి పార్టీ అధిష్టానానికి వెళ్ళకపోవడం జరిగింది. దానివల్ల అక్కడ కంటెస్ట్ చేయలేకపోయినాం. వాళ్ళ జిల్లాలో జనసేన పార్టీని చాలా స్ట్రెంథన్ చేసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. అన్ని నియోజకవర్గాలలో కూడా ఇవాళ పార్టీ క్యాడర్కు, లీడర్షిప్కు ఇవాళ లీడర్షిప్ జిల్లా స్థాయిలో సమర్థవంతంగా లేదు అనేది నియోజకవర్గాల్లో కార్యకర్తల నుంచి వస్తుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మేము అధ్యక్షులు Pawan Kalyan గారి దృష్టికి తీసుకొచ్చి జిల్లా అధ్యక్షునిగా ఒక మంచి సమర్థవంతమైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చేసి రేపు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో పార్టీని గ్రామస్థాయి నుంచి తీసుకొస్తాము. రాబోయే ఎలక్షన్స్ ఏదైతే మండల స్థాయి ఉంటాయో ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, లేదా పార్టీలు నామినేటెడ్ కానీ అన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఏంటి, దీన్ని ఎవరు గుర్తించాలి ఏంటి అనేటువంటి విషయాలలో మేమంతా కూడా సయోధ్యగా మేము పార్టీ అధ్యక్షుడు శ్రీ Pawan Kalyan గారిని కలిసి జిల్లాలో పార్టీ అభివృద్ధి కోసం ఏ విధమైన స్టెప్స్ చేయాలనో అవన్నీ కూడా సార్ను కలిసి మేము నిర్ణయం తీసుకొని రాబోయే రోజుల్లో గ్రామ స్థాయి వరకు కూడా పార్టీని ప్రతి చోట కూడా నిర్మించేదానికి ప్రయత్నం చేస్తాము. తర్వాత మేము జిల్లాలో పార్టీ నిర్మాణం కోసం లక్షల రూపాయలు స్పెండ్ చేశాము. ఈ విషయం కూడా చెప్పడంలో ప్రధాన కారణం ఏంటంటే మేము పార్టీ తప్ప మా కుటుంబాలు, మా ఆస్తులు మేమేం పట్టించుకోలేదు. ఇవాళ మేము చేసినటువంటి కష్టము మేము ఎవరితో చెప్పుకోలేదు. ఇవాళ ఎందుకు చెప్తున్నామంటే ఇవాళ మేమంతా లైన్లో ఉండబట్టి, తెలుగుదేశం పార్టీతో కోఆర్డినేషన్ చేయబట్టి ఇవాళ ప్రభుత్వం వచ్చింది. అంతటి సంకీర్ణంతో ఎవరైతే పార్టీ కోసం కష్టపడినారో వాళ్ళందరినీ కూడా మనము సయోధ్యగా వాళ్ళకు ఏదో ఒకటి పార్టీలో, గవర్నమెంట్లో సంక్షేమ పథకాల్లో చేయవలసిన బాధ్యత జిల్లా నాయకుల మీద, ఇన్ఛార్జీల మీద ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేమంతా కూడా జిల్లాలో పార్టీ సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీతో కానీ బీజేపీతో కానీ కోఆర్డినేషన్లో ఉండి నియోజకవర్గాల్లో జిల్లా అభివృద్ధి కోసం ఖచ్చితంగా కృషి చేస్తాము. అలాగే జిల్లా ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నాడో జిల్లా పార్టీ ప్రెసిడెంటు రియాజ్ గారికి మొదటి నుంచి జీరో స్థాయి నుంచి ఇంతవరకు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేమందరం సహకరించాము. వారి జిల్లాలో ఖచ్చితంగా జిల్లా ప్రెసిడెంట్ చేంజ్ చేయాలి. నేను ఆ రోజు ఎంపీగా కంటెస్ట్ చేసిన నా మీద కూడా 4-5 అభియోగాలు ఏదైనా మోపినా కూడా, ఈవెన్ చిన్న విషయం చెప్తున్నాను, చెప్పకూడని విషయం కూడా చెప్తున్నాను, నన్ను 2 సార్లు రెస్పెక్టెడ్ నాదెండ్ల మనోహర్ గారి దగ్గర అవమానం చేసిన యథార్థ విషయం కూడా నేను ఆయన చెప్పలేకపోయినాను. కారణం ఏంటంటే ఒక డామినేషన్గా జరుగుతుంది. నేను ఒక రాజకీయ ఫ్యామిలీ నుంచి వచ్చాను, రెస్పెక్టెడ్ ఫ్యామిలీ నుంచి వచ్చాను, జీవితం అంతా రాజకీయాల్లో ఉన్నాం. కానీ మేము ఎవరితో కూడా విభేదించము. విభేదించడం అంటే మా మీద ఏది చేతులు కాలేసి నొక్కితే మాత్రం ఎల్లకాలం ఉండలేము. జిల్లాలో ఇవాళ బొటుకు రమేష్ బాబు గారు దర్శి ఇన్ఛార్జిగా ఉన్నారు, నాతో పాటు ఉన్నారు, వంశీదీప్ గారు ఉన్నారు, మేమంతా సీనియర్స్. ఇవాళ జిల్లాలో ఎక్కడ కూడా ఒక చిన్న అభిప్రాయ భేదం లేకుండా పార్టీకి ఇంతవరకు ఉన్నాము, అలాగే లైఫ్ లాంగ్ ఉంటాము. ఈ దృష్టిలో పెట్టుకొని జిల్లాను సెటరేట్ చేసుకోవాలి, పార్టీ క్యాడర్ను పట్టుకురావాలి. ఇవాళ గ్రామ స్థాయి నుంచి అన్ని కులాలలోంచి జనసేన పార్టీకి అభిమానులు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి మాతో కోఆర్డినేషన్ చేయబట్టే ఇవాళ తెలుగుదేశం పార్టీ వచ్చింది. వీళ్ళందరినీ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఈ అంశాలన్నింటి మీద, జిల్లా విషయం మీద మేము అధ్యక్షుల వారితో తొందరలో ఇన్ఛార్జీలను వెళ్ళి కలిసి జిల్లాలో జనసేన పార్టీ అభివృద్ధి కోసం రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి ఇక్కడ కంటెస్ట్ చేసే విధంగా మేము పార్టీ నిర్మాణం చేస్తామని చెప్పేసి, భవిష్యత్తులో Pawan Kalyan గారిని ముఖ్యమంత్రిగా చేస్తామని చెప్పేసి మీ అందరి దృష్టికి తెలియజేస్తున్నాను. జిల్లా నాయకత్వం మారాలి, జిల్లా కార్యవర్గం మారాలి. కొత్తగా పార్టీ కోసం ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలి. జిల్లాలో గ్రామ స్థాయి నుంచి కూడా ప్రతి నియోజకవర్గంలో జనసేన పార్టీ బలం పెరిగింది. దానికి అనుగుణంగా జిల్లా రాజకీయం కూడా మారుతుంది. కాబట్టి రేపు రాబోయేటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ గ్రామస్థాయి ఎన్నికలలో కూడా జనసేన పార్టీ బలం అనేది 100% నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా పెరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ విధంగా నియోజకవర్గాలు, జిల్లా క్యాడర్ అనేది మొత్తం చేంజ్ చేయాలనేది చెప్పేసి పార్టీ యొక్క అభిప్రాయము. దానికి అనుగుణంగా ఇన్ఛార్జీలు అందరూ కూడా కొత్త నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నారు.
మరి ఇటీవల కాలంలో జిల్లా పరిణామాలు గమనిస్తూ ఉంటే చాలా జనసేన పార్టీలో చాలా మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా జిల్లాలో పాత వ్యక్తుల నుంచి కొత్త వ్యక్తులు వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడతా ఉన్నాయి. అట్లనే పార్టీ ప్రక్షాళన దిశగా కూడా కళ్యాణ్ గారు అడుగులు వేస్తూ ఉన్నారు ముందు ముందు రోజుల్లో. మరి మేము కూడా పార్టీ పరంగా అందరం సంఘటితంగా అందరం ఇన్ఛార్జీలం అయితేనేమి ఈ జిల్లా అంతా కూడా సంఘటితంగా ఈ యొక్క జిల్లాలో మార్పును కోరుకుంటా ఉన్నాం. అట్లాగే పూర్వం ఉన్న వ్యక్తుల కంటే మిన్నగా చేసేవాళ్ళని కూడా ఎన్నుకునే అవకాశం ఉంది. మేము కూడా పార్టీకి మా యొక్క సందేశాన్ని పూర్తి స్థాయిలో తీసుకుపోయి Pawan Kalyan గారితో ఒకరోజు భేటీ కావాలని కోరుకొని ఈరోజు అందరం కూడా భేటీ కావడం జరిగింది. ముందు ముందు రోజుల్లో జిల్లా పార్టీలో పెను మార్పులు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉందని ఈ సభాముఖంగా మీకు మనవి చేస్తాం. కొంచెం వ్యతిరేకత మాకని కాదండి, మొత్తం టోటల్ జిల్లానే స్తబ్దతగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మార్పు అనేది కోరుకుంటా ఉన్నాం అందరం. అది కూడా మా అధిష్టానం దృష్టిలో ఉంది. వారు ఏ నిర్ణయం తీసుకుని మేము శిరసావహిస్తాం.
ఈ సందర్భంలో ఇప్పుడే మా సోదరులు ఇద్దరు, ముందుగా శ్రీ చీకటి వంశదీప్ గారు కానీ, తర్వాత మా అన్న శ్రీ బెల్లంకొండ సాయిబాబు గారు కానీ మీకు విషయాలను కూడా వివరించారు. జిల్లాలో జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా మనస్ఫూర్తిగా పార్టీ పట్ల నిబద్ధతతో జిల్లా నాయకత్వాన్ని సహకరిస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్తూ మాకు శక్తివంచన లేకుండా మేము కృషి చేస్తూ వచ్చాం. 2018లో నేను ప్రభుత్వ ఉద్యోగాన్ని వీఆర్ఎస్ తీసుకొని అధినేత ఆశలకు అనుగుణంగా జనసేన పార్టీని ముందు నడిపిస్తూ నా వంతు నేను సహాయం చేసుకుంటూ పార్టీని బలోపేతం చేసుకుంటూ వచ్చాను. ఈ క్రమంలో మేమందరం ఒకటే కోరుకుంటున్నాం, జనసేన పార్టీ జెండా పట్టుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా న్యాయం జరగాల్సిన బాధ్యత ఉంది అనేది ఈరోజు మా అందరి యొక్క ఆకాంక్ష. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా అధిష్టానం పట్ల విధేయతతో, పార్టీ పట్ల నిబద్ధతతో, పార్టీ నిర్మాణమే ముఖ్యంగా, పార్టీ బలోపేతం ముఖ్యంగా, అధినేత ఆశయాలు ఏమైతే ఉందో, ఎందుకంటే జనసేన పార్టీ యొక్క సిద్ధాంతం ఏంటంటే సేవాధర్మంతో ముందుకెళ్తున్నటువంటి ఏకైక రాజకీయ పార్టీ. దాన్ని చూసి ఆకర్షితమై మేమందరం వచ్చాం. ఎన్నో కష్టాలకు నష్టాలకి ఓర్చుకొని ముందుకు తీసుకెళ్ళాం. ఇప్పుడు అధికారంలో భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్తకి, జనసైనికునికి న్యాయం జరగాల్సిందిగా మేమందరం కోరుకుంటున్నాం. అదే దీని ఒక ముఖ్య ఉద్దేశం. ఇంకా మేమందరం కలిసి జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఇంకా నిబద్ధత ప్రకటిస్తూ అధినేతకి అనుగుణంగా వారు ఏం చెప్తే అది మేము ఆయన అడుగుజాడల్లో నడవడానికి సంసిద్ధంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాం. Thank you.